భారతీయ జనతా పార్టీ సంపూర్ణంగా అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటి రాష్ట్రపతిగా ఒక దళిత బిడ్డను అత్యున్నతమైనటువంటి స్థానంలో కూర్చోబెట్టినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. రెండవసారి రాష్ట్రపతి అభ్యర్థిత్వం కోసం దేశ చరిత్రలోనే ఇప్పటివరకు గిరిజనుల గురించి ఎవరు ఆలోచించలేదు. గిరిజన మహిళని ద్రౌపదిని రాష్ట్రపతి అభ్యర్థిగా ప్రకటించి ఇవాళ అట్టడుగు వర్గాల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా రాజ్యాధికారంలో రావాలి, అధికారంకి వస్తేనే దేశం బాగుపడుతున్నటువంటి గొప్ప సందేశాన్ని ఇచ్చినటువంటి మహనీయుడు నరేంద్ర మోడీ గారు. నరేంద్ర మోడీ గారి మంత్రివర్గంలో కూడా 50% పైబడి దాదాపు 27 మంది ఓబీసీ మంత్రులతో అన్ని వర్గాలకు సముచిత ప్రాధాన్యత కలిగించినటువంటి పార్టీ కూడా భారతీయ జనతా పార్టీ. ఈ దేశంలో అనేక రాష్ట్రాలలో ఓబీసీ ముఖ్యమంత్రులు, అంత పెద్ద ఉత్తరప్రదేశ్ కావచ్చు, మధ్యప్రదేశ్ కావచ్చు, అనేక రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులను ప్రకటించిన రాష్ట్రం పార్టీ కూడా భారతీయ జనతా పార్టీ. ఇవాళ భారతీయ జనతా పార్టీ అన్ని కులాలకి, అన్ని వర్గాలకి, అన్ని మతాలకి సముచిత ప్రాధాన్యత ఇచ్చినటువంటి పార్టీగా ఇవాళ చరిత్రకెక్కింది. ఇవాళ అన్ని వర్గాల ప్రజల ఆశీర్వాదం కూడా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వానికి దక్కింది.